Hi hello welcome to Rudra news. Lady Amitabh Vijayashanti ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించింది. అత్యధిక పారితోషికం అందుకున్న హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది. కమర్షియల్ సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేసి మెప్పించింది. స్టార్ హీరోలకు ధీటుగా ఆమె సినిమాలు థియేటర్లో రచ్చ చేసేవంటే ఆమె క్రేజ్ రేంజ్ ఎలా ఉందంటే అర్థం చేసుకోవచ్చు. రాజకీయాల్లోకి వెళ్లి సినిమాలకు గుడ్ బై చెప్పింది. మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత ఆ మధ్య సరిలేరు నీకెవ్వరు చిత్రంలో నటించింది. ఇప్పుడు కళ్యాణ్ రామ్ మూవీ అర్జున్ సన్న వైజయంతి మూవీలో అమ్మ పాత్ర పోషించింది. అయితే vijayashanti చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అదేంటో చూద్దాం. vijayashanti తన కెరీర్ లో వందల చిత్రాల్లో నటించింది. అందులో ఎక్కువగా మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణలతో కలిసి నటించింది. అత్యధికంగా వీరి కాంబినేషన్ లోనే మూవీస్ చేసింది, మెప్పించింది. హిట్ కాంబినేషన్ గాను నిలిచింది. ఆ తర్వాత లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేసే సమయంలో వారికే పోటీ ఇచ్చింది vijayashanti. అయితే ఆమె లీడ్ గా మూవీస్ చేసే సమయంలో చిరంజీవి, బాలయ్యలతో సినిమాలు చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఆమె మూవీస్ చేస్తున్న నేపథ్యంలో చిరు, బాలయ్యలతో సినిమాలు చేసే అవకాశం ఉందా అని ఓ ఇంటర్వ్యూలో యాంకర్ ప్రశ్నించగా సంచలన స్టేట్మెంట్ ఇచ్చింది vijayashanti. చిరు, బాలకృష్ణలతో మళ్లీ సినిమాలు చేయడం గురించి vijayashanti మాట్లాడుతూ ఇకపై తాను వారితో సినిమాలు చేయనని స్టేట్మెంట్ ఇచ్చింది. తాను మునుముందు సినిమాలు చేయబోనని స్పష్టం చేసింది. ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎంపికైన నేపథ్యంలో బాధ్యతలు పెరిగాయి. ప్రజా కార్యక్రమాలతో బిజీగా ఉంటాం. ఇప్పుడు సినిమాలు చేయడానికి కుదరదు అని, అందులోనూ చిరంజీవి, బాలకృష్ణలతో సినిమాలు చేసే అవకాశం లేదని, ఇకపై చెయ్యబోనని తెలిపింది. అదే సమయంలో ఇక సినిమాలు కూడా చేయడం కుదరదు అనే విషయం స్పష్టం చేసింది లేడీ సూపర్ స్టార్. ప్రస్తుతం vijayashanti నటిస్తున్న అర్జున్ సన్న వైజయంతి మూవీలో కళ్యాణ్ రామ్ హీరో. ఆయనకు తల్లి పాత్రలో ఐపీఎస్ వైజయంతిగా vijayashanti నటిస్తోంది. తల్లి popular police officer, law and order ని బాగా కంట్రోల్ చేస్తుంది. కానీ కొడుకు గ్యాంగ్స్టర్ అవుతాడు. దీంతో ఇద్దరి మధ్య పోరాటం. ఆ తర్వాత తల్లి కోసం కొడుకు మంచిగా ఎలా మారాడు అనేది ఈ మూవీ కథ. తల్లి కొడుకు సెంటిమెంట్ సినిమాలో హైలైట్ గా నిలుస్తుందని ఇటీవల ఎన్టీఆర్, vijayashanti తెలిపారు. శుక్రవారం నాడు ఈ మూవీ విడుదల కానుంది. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra TV.